తుళ్లూరు పోలీస్ స్టేషన్ ఎదుట తాడికొండ మాజీ శాసనసభ్యులు గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తెనాలి శ్రావణ్ కుమార్ బైటాయించి నిరసనకు దిగారు. తుళ్లూరు పోలీస్ స్టేషన్ Bapatla M P Nandigama Suresh, మండల చోటామేటా వైసీపీ నాయకులను కన్నుసనల్లో పాలన జరుగుతుంది అంటూ నిరసనకు దిగిన తెనాలి శ్రావణ్ కుమార్ రాజధాని ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ వాళ్లు ఫ్లెక్సీలు కట్టిన ఊరుకోరు, అలాగే ఇసుక దోచుకున్నారని కంప్లైంట్ ఇచ్చినా తీసుకోరు, మట్టి దోసుకుంటున్నారు అన్నా కంప్లైంట్ తీసుకోరు. ఇలా కంప్లైంట్లు తీసుకోకపోవడంపై పోలీసులపై మండిపడ్డ శ్రావణ్ కుమార్.
వాడి ఆజ్ఞల ప్రకారం పనిచేస్తున్నారు. కాదు, మేము ప్రజలకు న్యాయం చేస్తామని మీ సంబంధిత అధికారులు వచ్చి చెప్పండి. ఈ ఈ తుళ్లూరు పోలీస్ స్టేషన్ లో పోలీసులు పరిపాలన సాగించట్లేదు, ప్రైవేట్ వ్యక్తులు
వైసీపీ వాళ్ళు చేస్తున్నారండి అంత పరిపాలన.
ప్రైవేట్ వ్యక్తుల పరిపాలన.
కూర్చోండి బాబు అంటే
నీకు రైట్ లేదు, నీకు కూర్చో, రైట్ లేదు, నీకు ఉంది కదా అని చెప్పేసి దులు ఉంది కదా అని చేయడానికి రైట్ లేదు.
మీ దూరం ఉందని మీరు దౌర్జన్యం చేస్తారా? మా ఫ్లెక్సీలు పెట్టడానికి పని మీద ఉంది అడగా సార్, మా ఫ్లెక్సీలు ఎందుకు అలా మీరు పెట్టాలి?
స్టేషన్కి సమస్య ఉంటే రావాలి కానీ
సమస్య కాదు సార్ ఇది. బీసీలు బీసీల మీద దౌర్జన్యం, బీసీల మీద దౌర్జన్యం, బీసీల మీద పోలీసులు దౌర్జన్యం.
యంత్రాంగం అనేక రోజులుగా చాలా విషయాల మీద సరిగ్గా స్పందించట్లేదనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించడం జరిగింది. రెండు మూడు అంశాల మీద స్పష్టంగా అడిగాం. అక్రమంగా ఇసుక జరుగుతూ ఉంది, అక్రమ రవాణా జరుగుతుంది, దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పాం.
టెంట్ కనబడతలేదు సార్.
మాకు వీలున్నంత వరకు తీసుకుంటామని చెప్పారు. మేము కూడా అనేక సార్లు చెప్పినా, ముఖ్యంగా ఇది ఎస్సీబీకి బదలాయించబడింది శాండ్ అనేది, వాళ్ళు కూడా కోఆపరేట్ చేయాలని చెప్పారు. ఎస్సీబీని కూడా మేము మంగళగిరి ఎస్సీబీ సిఐ గారితోనూ ఏఎస్పీ గారితో కూడా మాట్లాడాను. కావున వాళ్ళందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తామని చెప్పారు. అది ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో అనేక దొంగతనాలు జరుగుతున్నాయి, ప్రైవేట్ పంచాయతీలు జరుగుతున్నాయి. ఈ ప్రైవేట్ పంచాయతీలు అరికట్టాలి, దొంగతనాలు అరికట్టాలి. దొంగతనాలు జరిగినప్పుడు ఎవరైతే కంప్లైంట్స్ ఇస్తున్నారో వారి మీదే మీరు కేసులు కడుతున్నారంటే ఎవరు ముందుకు రాకపోవటం చేత అట్లాంటివి మేము నేనుండగా జరగలేదని చెప్పారు. దాని మీద కూడా మేము వివరణ కోరాం. అంతేకాదు, ఇటీవల ఒక మూడు నాలుగు రోజుల క్రితం వడ్డమాన గ్రామంలో ఒక ఫ్లెక్సీ వివాదం వచ్చింది. ఫ్లెక్సీకి సంబంధించిన ఎవరైతే ఫ్రేమ్ తయారు చేసుకున్నాడో ఆ అబ్బాయిని పిలిచి మాట్లాడటం జరిగింది.
ఇది ఎప్పుడో దేవుడు ఫ్లెక్సీకి పైన పార్టీ ఫ్లెక్సీ వేశారని ఆరోపణని కరెక్ట్ కాదని చెప్పాం. ఆయన కూడా ఒప్పుకున్నారు. దాన్ని వివాదం లేకుండా ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. ఫ్లెక్సీలు ఏ పార్టీ లేకుండా ఉంటే మొత్తం అన్ని పార్టీలు లేకుండా చేస్తాం. మీకు కూడా ఫ్లెక్సీ వేసుకునే హక్కు ఉందని మేము అడిగాం, మాకు కూడా ఉందని అడిగాం. తప్పకుండా మేము.